మన దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథంలో వచ్చి మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం చదువుకుందాం. మన ఆరాధనకు సహాయకరంగా మన దగ్గర ఉన్న దేవుని దైవ గ్రంథంలో నుండి పద్నాలుగో అధ్యాయం మార్కు సువార్త పదిహేనవ వచనం చదువుకుందాం. అతడు సామాగ్రితో సిద్ధపరచబడిన గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ మన కొరకు సిద్ధపరచుడని చెప్పి తన శిష్యులలో ఇద్దరిని పంపెను. శిష్యులు వెళ్ళి పట్టణంలోకి వచ్చి ఆయన వారితో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ మనము గమనించినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యుల్లో ఇద్దరితో చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, మీరు ఒక గ్రామానికి వెళ్ళండి, ఆ గ్రామంలో ఒక వ్యక్తి కనబడతాడు, ఆ వ్యక్తితో తన ఇంటికి వెళ్ళండి, మేము పస్కాను భుజించడానికి మాకు ఒక గది కావాలి అని అడగండి, ఆయన మీకు చూపిస్తాడు. మీరు ఆ మేడగదిలోనికి వెళ్ళి మనము పస్కాని భుజించడానికి సిద్ధపరచండి అన్నాడు. సిద్ధపరచడం అంటే పస్కాని భుజించడానికి వారు ఏం చేస్తున్నారు? సిద్ధపడుతున్నారు. ఈరోజు మన అంశం ఏంటంటే సిద్ధపాటు. పస్కాని భుజించుటకు వారు సిద్ధపడ్డారు. ఇప్పుడు ప్రభువు యొక్క శరీరము, ఆయన రక్తము ప్రభు పాత్రలో పాలు పొంది మనందరము కలిసి ప్రభువుని ఆరాధించడానికి సిద్ధపాటు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మన సిద్ధపాటు ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని దైవ గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పస్కాను గురించిన ప్రస్తావన తెలియజేశాడు. అసలు పస్కా అంటే ఏంటి? పస్కా అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే, పస్కా అనే మాటకు అర్థం దాటిపోవుట.
ఏంటి? దాటిపోవుట. ఇప్పుడు ఏం దాటిపోయింది? దాటిపోయిన దాన్ని వీళ్ళు జరిగించుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? అసలు వాళ్ళ వాళ్ళ నుండి వాళ్ళని ఏమి దాటిపోయింది? వాళ్ళు ఎందుకు ఆ దాటిపోయిన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు? ఇది మన ధ్యానాంశం. ఇక్కడ మనం చూస్తే ఆ మాటలు ఒకసారి మనం ఆలోచన చేస్తే, దేవుని దైవ గ్రంథంలో ఆ పస్కా అనే దానికి ఆ దాటిపోయిన ఆ విధానం ఏంటో మనం తెలుసుకోవాలి అంటే, పాత నిబంధన గ్రంథంలో నిర్గమకాండం నిర్గమకాండం పన్నెండవ అధ్యాయంలో మనం చూడగలం. పన్నెండవ అధ్యాయంలో ఆయన అంటాడు, పదకొండవ వచనంలో ఇలాగూ తెలియజేశాడు. పదకొండవ వచనంలో ఏమని తెలియజేశాడు అంటే, మీరు దానిని తిను దినమున తిను విధమేదనగా మీ నడుము కట్టుకొని మీ చేతులు మీరు చెప్పులు తొడుగుకొని మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచూ దాన్ని తినవలెను, అది యెహోవాకు పస్కా బలి. ఇందాక ప్రభువారు పస్కాను గురించి తెలియజేశాడు. ఏమన్నాడు? పస్కాను సిద్ధపరచుడి అన్నాడు. పస్కాని సిద్ధపరచండి అని చెప్పి ఆ తన శిష్యులతో చెప్పాడు. వాళ్ళు అలాగ చేశారు అనే మాట కూడా మనం చదువుకున్నాం. ఇక్కడ పస్కా అనేది ఏంటంటే, ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాము. ఆ పస్కా ఇక్కడ దేవుని దైవ గ్రంథంలో ఒక మాట మనం చూసినట్లయితే, ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే పన్నెండవ అధ్యాయంలో మొదటి వచనంలో ఇలాగ తెలియజేశాడు. ఏమని తెలియజేశాడంటే, ముందుగానే మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగూ సెలవిచ్చెను అన్నాడు. ఇప్పుడు ఐగుప్తులో ఎవరున్నారు? ఎవరున్నారు? మోషే అహరోనులు ఐగుప్తులో ఉండగా వారితో దేవుడు ఇలాగ మాట్లాడాడు. వారే ఉన్నారా అంటే వారి ప్రజలు కూడా ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. పన్నెండు గోత్రాల ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడున్నారు? ఐగుప్తులో ఉన్నారు. ఆ ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలు దేవునికి మొరపెట్టారు కదా, దేవునికి మొరపెట్టారు. వారి ప్రాణములు విసిగిపోయినాయి. వారు భయంకరమైనటువంటి పరిస్థితిలో ఇబ్బంది పడుతూ ఉంటుండగా దేవునికి మొరపెట్టగా దేవుడు వారి మొరను ఆలకించాడు.
వారి మొరను ఆలకించి వారిని విడిపించడానికి మోషేను ఏర్పాటు చేసుకొని ఐగుప్తులకు మోషేని పంపించగా అక్కడ మోషే అహరోనులు ఐగుప్తులో దేవుని పక్షాన ఫరోతో పోరాడినటువంటి వాడుగా కనబడుతూ ఉన్నారు. ఈ చివరి ఆ అంశానికి వచ్చేసరికి వారు ఐగుప్తు నుండి విడిపించబడడానికి సిద్ధపడుతున్నటువంటి సందర్భం అది. ఈ ఐగుప్తు నుండి విడిపించబడడానికి సిద్ధపడుతున్నటువంటి ఈ సందర్భంలో ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే దేవుడు మోషే అహరోనులతో చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు అని మనం చూస్తే చూడండి, ఈ మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మూడో వచనంలో, మీరు ఇశ్రాయేలీల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్క గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను, అనగా ప్రతి ఇంటిని ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైనను తీసుకొనవలెను అన్నాడు. ఎందుకు ఎందుకు తీసుకోవాలి అంటే ఇప్పుడు వారు ఐగుప్తులో ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఐగుప్తు దాసత్వంలో ఉంటే ఆ దాసత్వం నుండి విడిపించబడాలంటే వాళ్ళకి మూల్యం చెల్లించాలి. అంటే ఆ దాసుడు విడిపించబడాలంటే ఒక అప్పున్న వ్యక్తి ఆ అప్పు నుండి విడుదల పొందాలంటే అప్పు చెల్లించాలి. ఇప్పుడు వీరు దేనికి దాసులుగా ఉన్నట్టుగా సాదృశ్యంగా మనం చూస్తామంటే ఐగుప్తు అనగా చీకటికి సాదృశ్యం. ఇప్పుడు చీకటి అంటే పాపానికి సాదృశ్యం. ఇప్పుడు ఐగుప్తు అనే చెరలో, పాపం అనే చెరలో ఇశ్రాయేలు ప్రజలు అక్కడ ఉన్నారు. వారు విడిపించబడాలంటే వారికి బదులుగా ఒక గొర్రె పిల్ల వధించబడాలి. ఒక గొర్రె పిల్ల వధించబడవలసి ఉంటుండగా ఆ వధించబడవలసినటువంటి విధానాన్ని దేవుడు మోషేతో అహరోనులతో చెప్తా ఉన్నాడు. ప్రతి వానికి ఒక గొర్రె పిల్ల, ప్రతి కుటుంబానికి ఒక గొర్రె పిల్ల, ప్రతి కుటుంబానికి లేదా ఒక మేక పిల్ల తీసుకుని వచ్చి వారి పక్షాన వారికి బదులుగా వాటిని వధించాలి అన్నాడు. వాటిని వధించి వాటి రక్తము ఆ గడప కమ్ములకు పూయమని చెప్పాడు. వినండి వినండి, వారి రక్తము ఆ గడప కమ్ములకు పూయమని చెప్పాడు. ఆ గడప కమ్ములకు పూయమని చెప్పగా ఇప్పుడు వారు ఏం చేస్తా ఉన్నారంటే ఆ గడప కమ్ములకు పూశారు, ఆ గొర్రె పిల్లను వధించారు, వాటి రక్తము గడప కమ్ములకు పూశారు. ఆ పూసిన తర్వాత ఆ పూయబడినటువంటి రక్తాన్ని బట్టి, పూయబడిన రక్తాన్ని బట్టి మరణము వారిని సంహరించకుండా దాటిపోయింది. ఆ దాటిపోవడాన్నే ఆ పస్కా అంటారు.
దాటిపోవడాన్ని పస్కా బలి అంటారు. అంటే దాటిపోవుటకు అర్పించబడిన అర్పణ అనే మాట మనం చూస్తా ఉన్నాం. ఇలాగ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ అర్పించబడిన అర్పణను వాళ్ళు ఎలా తినాలి అనే విషయాన్ని కూడా ఇక్కడ జ్ఞాపకం చేశాడు కదా. పదకొండవ వచనంలో ఎలా అన్నాడు? మీరు దానిని తినవలసిన విధము ఏదనగా మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దానిని తినవలెను. అంటే అర్పించబడినటువంటి అర్పణ, ఆ అర్పణ యొక్క ఆ ఆహారాన్ని ఎవరు తినాలి? అర్పించిన వాళ్ళు తినాలి. ఇప్పుడు మనం ఇలాగ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వారు గొర్రె పిల్లను అర్పించగా ఆ రక్తము చూడండి పదమూడవ వచనంలో, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను అన్నాడు. దాటిపోయేదను అని చెప్పి నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు, కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమగుదును అని చెప్పాను. అంటే ఆ రోజు మరణము నుండి దాటిపోయారు కాబట్టి, దాటించబడ్డారు కాబట్టి, ఒక గొర్రె పిల్ల అర్పించబడటం వలన వారు దాటిపో మరణాన్ని దాటారు కాబట్టి ఇప్పుడు వారికి అది జ్ఞాపకార్థ దినం. అంటే ఒక గొప్ప ప్రమాదం తప్పిపోయిన రోజు, ఒక గొప్ప ప్రమాదం తప్పిపోయిన రోజుని ఎవరైనా మర్చిపోతారా? గుర్తుపెట్టుకుంటారు, పలానా రోజు నాకు ఇలా జరగాల్సింది, కానీ ఆ రోజును దేవుడు తప్పించాడు అని మనమైతే కృతజ్ఞత కూడికలు కూడా ఏర్పాటు చేసుకుంటాం. అలాగనే ఇక్కడ దేవుడు ఆ దినాన్ని వారికి నిత్యమైన కట్టడగా ఇచ్చాడు. నిత్యమైన కట్టడగా తరతరములు వారు ఆచరించడానికి వారికి జ్ఞాపకార్థమైనదిగా నిత్యమైన కట్టడ అంటాడు. పద్నాలుగు వచనం చివరి లైన్లో తరతరములకు నిత్యమైన కట్టడగా దాన్ని ఆచరింపవలెను అన్నాడు.
నిత్యమైన కట్టడ దాన్ని ఆచరింప.
ఇది పస్కా యొక్క బలి యొక్క అర్థం. అర్థమవుతుందా? ఇశ్రాయేలీలు మరణం నుండి విడిపించబడడానికి గొర్రెపిల్ల వధించబడింది. ఆ గొర్రెపిల్ల రక్తము ద్వారా వారు విడిపించబడ్డారు, మరణము నుండి దాటబడ్డారు. ఇది పస్కా బలి. అర్థమైందా ఇప్పుడు? అయితే ఇప్పుడు ఇశ్రాయేలీల యొక్క పస్కా బలికి మనం చేసే ఆరాధనకు సంబంధం ఏంటి కదా? సంబంధం ఏంటి అని మనం ఆలోచన చేస్తే సంబంధం ఉంది. దేవుని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆ ఐదో అధ్యాయము ఏడో వచనం మనం చూద్దాం. చూడండి, ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తే, మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయడి.
తీసి పారవేయుడి.
ఇంతే కాక క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడ్డాడు.
క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను.
క్రీస్తు అనే పస్కా పశువు వధించబడ్డాడు. ఎలా వధించబడ్డాడు అంటే యోహాను అన్నాడు కదా, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవచ్చున్నా దేవుని గొర్రెపిల్ల.
దేవుని
దేవుని గొర్రెపిల్లగా ఆయన కలవరి శిలువలో మన కొరకు వధించబడ్డాడు. మనం ఎక్కడి నుంచి విడిపించబడడానికి, మనం ఏ పరిస్థితుల్లో నుంచి విడిపించబడడానికి ఆయన వధించబడ్డాడు అంటే, ఇదిగో రోమీయులకు రాసిన పత్రికలో ఆయన అన్నాడు. ఏమన్నాడు చూడండి, ఆరో అధ్యాయం పదిహేడవ వచనంలో అంటాడు. రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు మన యొక్క ఆ దాసత్వాన్ని స్పష్టంగా తెలియచేస్తా ఉన్నాడు.
మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ
మీరు పాపమునకు దాసులై ఉంటిరి. చాలు, ఆ మాట చాలు మనకి.
కానీ
మనము ఎవరికి దాసులమైన వారు ఐగుప్తులో దాసులై ఉన్నారు. ఆ దాసత్వం నుండి విడిపించబడడానికి పస్కా పశువు వధించబడింది, గొర్రెపిల్ల వధించబడింది. ఆ రక్తము ద్వారా వారు విడిపించబడ్డారు. అది నిత్యమైన కట్టడగా వారు ఆచరిస్తున్నారు. ఆ ఆచరణే, ఆ నిబంధన గ్రంథాన్నే ప్రభువారు నెరవేరుస్తున్న సందర్భాన్ని మనం చదువుకున్నాం ఇందాక మార్కు సువార్తలో. ఇప్పుడైతే మనము కూడా ఎవరికి దాసులమై ఉన్నామంట? పాపానికి దాసులమై ఉన్నాం. పాపానికి దాసులమై ఉన్నటువంటి మనలను విడిపించడానికి కదా, విడిపించి విమోచించి పాపము నుండి వచ్చు మరణము నుండి మనలను తప్పించి బ్రతికించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయనే మన కొరకు పస్కా పశువుగా, గొర్రె పిల్లగా కలవరి శిలువలో వధించబడడానికి మన కొరకు సిద్ధపడిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం కదా. ఆయన కలవరి శిలువలో మన కొరకు ఎలాగ వధించబడ్డాడో మనం ఎరిగాం కదా. ఎలా వధించబడ్డాడు? పాపం చేసింది మనం, శిక్షను అనుభవించాల్సింది మనం, దోషభరితులమైంది మనం. అందుకే కయ్యూను అంటాడు ఆది కాండంలో, అయ్యో నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది అన్నాడు. ఆ గొప్పదైనటువంటి దోష శిక్షను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన భుజముల మీద వేసుకుని మోసాడు. అందుకే యోహాను అన్నాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవచ్చున్నా దేవుని గొర్రె పిల్ల అన్నాడు. దేవుని కుమారుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నత స్థాయిలో, ఉన్నత స్థలములో మహిమ కలిగి, దైవత్వము కలిగి ఆరాధించబడుతున్నటువంటి నిత్య స్తోత్రార్హుడైనటువంటి దేవుడు కేవలము మన కొరకు, మన పాపముల కొరకు మానవునిగా, దాసునిగా, రిక్తునిగా తన్ను తాను తగ్గించుకొని కనీసం మనుష్య కుమారుడు తలవాల్చుకున్నట్టుకైనను స్థలము లేదు అనే దీన స్థితికి తను తాను తగ్గించుకున్నాడు తగ్గించుకున్నాడు తగ్గించుకున్న ప్రభు మన కొరకు కలవరి శిలువకు అప్పగించబడ్డాడు. అప్పగించబడగా అక్కడ అప్పగించబడిన క్రమంలో ఆయన పొందుతున్నటువంటి శ్రమలను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏమంటున్నారు? ఆయనకి ఆ ఏ పాపము చేయకపోయినా ఈయన ఏ దోషము నాకు కనబడట్లేదు అని చెప్పి ఆ అక్కడ ఉన్నటువంటి వారు ఆయన పక్షాన సాక్ష్యం ఇస్తూ ఉంటుండగా వారందరూ ఏం చేస్తున్నారంటే ఈయన్ని సిలువ వేయండి అని కేకలేస్తున్నారు. ఆయనను ఆ శిక్షకు అప్పగించగా ఒకటి తక్కువ నలభై దెబ్బల వరకు కొరడాలతో కొట్టించబడ్డారు. మూడు మూడు సార్లు కొట్టించబడ్డాడు. మూడు సార్లు మూడు ముమ్మార్లు కొట్టారు ఆయన్ని. ముమ్మార్లు కొట్టగా ఆ కొరడాలతో ఆయన వీపును కొడుతూ ఉండగా ఆ కొరడాలకు ఉన్నటువంటి ఆ చివరి గాలాలు ఆ వీపున చెల్లున కొట్టగా అవన్నీ కూడా ఆ వీపుకు అతుక్కుపోగా వాళ్ళు ఆ కొరడాని లాగగా వీపంతా చీల్చబడింది. వీపంతా చీల్చబడింది, సాళ్ళుగా చేయబడింది, రక్తము స్రవిస్తూ ఉంది. ఆయన బాధను భరించాడు, బాధను భరించాడు. ఆయన అదిగో తలకు ముళ్ళ కిరీటం పెట్టగా, రెల్లున కొట్టగా, ఆ ముళ్ళు తలలో గుచ్చుకొని పోగా, ఆ ముళ్ళు తలలో గుచ్చుకొని పోయి తలలో నుండి రక్తము దారులుగా కారుతూ ఉంటుండగా ఆ బాధను భరించాడు ప్రభు. ఆ బాధను భరించాడు, ఆ వేదన భరించాడు. అదిగో ముఖమున రక్తము కారిపోతా ఉంది. ఎదురుగా వచ్చి ముఖమున ఉమ్మి వేస్తూ ఉన్నారు, ఉమ్మి వేసి హేళన చేస్తూ ఉన్నారు. ఆయన ముఖమంతా రక్తము ఉమ్మి అదిగో చూడనొల్లని వారిగా చేయబడ్డాడు. ఆకారం మారిపోయింది. ఆ ఎర్రటెండలో ఆ ఎండకి శరీరం కమిలిపోతూ ఉంది. ఆ భారభరితమైనటువంటి మ్రానును మోసుకుంటూ వెళ్తున్నారు. అవమానిస్తున్నారు, కొరడాలతో కొడుతున్నారు, గాయపరుస్తూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు, వేదనకు గురి చేస్తూ ఉన్నారు. అయినా కూడా ప్రభువు నీ కొరకు నా కొరకు ఆ శ్రమను భరించాడు. ఆ కపాలమనే గొల్గొతా స్థలానికి చేర్చబడుతున్న క్రమంలో పడుతూ లేస్తూ ఆ కాళ్లలో ఆ ఆ గచ్చ పొదల్లో ఉన్నటువంటి ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటుండగా తల్లడిల్లిపోయాడు మన ప్రభువు. ఆయన తల్లడిల్లిపోయి అదిగో వేదన చెందుతూ, అదిగో ప్రయాసతో భారంతో ఆ కపాలమనే గొల్గొతా స్థలానికి చేర్చబడ్డాడు ప్రభు. చేర్చబడగా ఇరువురు దొంగల మధ్యన ఆయన వ్రేలాడదీయడానికి రెండు చేతులలో శీలలు కొట్టారు, కాళ్లలో శీలలు కొట్టారు.
అదిగో ఆయన వేలాడ తీయగా ఆయన ప్రక్కలో బల్లెపు పోటు పొడిచారు. ఆయన దాహము కనుక చేదు చిరకనిచ్చారు. కలవరి శిలువలో నీ కొరకు నా కొరకు నిలువెత్తున ఆయన మన శిక్షను భరించాడు, మన శిక్షను భరించాడు. అందును బట్టి ఆయన బలి అర్పణ చేయబడుట ద్వారా, ఆయన రక్తము ద్వారా, ఆయన మరణించుట ద్వారా, ఆయన తిరిగి లేచుట ద్వారా మనకేం కలిగింది? పాప విమోచన కలిగింది, ఆ పరిశుద్ధత కలిగింది, ప్రభువుని ఆరాధించుకునే గొప్ప భాగ్యం కలిగింది. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, సిద్ధపరచుడి అన్నాడు. ఏం సిద్ధపరచాలి? పస్కాను భుజించడానికి. ఇందాక వాళ్ళు ఎలా భుజించారు? వాళ్ళు త్వరపడుచు, జోడు తొడుక్కొని, నడుము కట్టుకొని కదా. ఎంత చక్కగా వాళ్ళు సిద్ధపడుతున్నారంటే సమాధానం అనే బాంధం, కర్ర అనే దేవుని వాక్యం, జోడనే సమాధానం, నడుము కట్టుకొని త్వరపడడం, త్వరపడడం, ఆత్మయందు తీవ్రత కలిగి ఉండడం. ఎంత చక్కని ఆ విషయాలు అక్కడ చెప్తా ఉంటుండగా మనము ఎలాగూ ప్రభువుని ఆరాధిస్తున్నాము? ప్రభు చేసిన ప్రాణత్యాగానికి కృతజ్ఞతాభావం మన నుండి మన స్పందన ఎలా తెలియజేస్తా ఉన్నాము? ప్రభు అంటున్నాడు సిద్ధపరచుడి అంటున్నాడు, సిద్ధపడండి అని కూడా అంటున్నాడు. సిద్ధపడండి అని ఒక కుటుంబానికి చెప్పగా ఆ కుటుంబం వాళ్ళు ఆ కుటుంబం వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఆ కుటుంబం వాళ్ళు సిద్ధపడుతున్నారు. ఎలా సిద్ధపడుతున్నారు అని మనం చూస్తే దేవుని దైవ గ్రంథంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను క్లుప్తంగానే జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. చూడండి, ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని దైవ గ్రంథంలో ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అక్కడ దేవుడు ఏం చేశాడు అంటే ఆ యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ముప్పై ఐదవ అధ్యాయంలో మనం చూస్తే దేవుడు యాకోబుతో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ముప్పై ఐదవ అధ్యాయంలో మొదటి వచనం, దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టమని చెప్పగా, అంటే అదిగో దేవుణ్ణి ఆరాధించమని చెప్తా ఉన్నాడు, దేవునికి బలిపీఠం కట్టమని చెప్తా ఉన్నాడు, దేవునికి బలి అర్పణలను అర్పించమని చెప్తా ఉన్నాడు. అయితే ఆ దినాల్లో ఆ బలులు మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు అర్పించబడిన బలిని చూస్తూ ఉన్నాం. అయితే ఆ బలులు కాదు కానీ ఆత్మ సంబంధమైన బలులను దేవుడు కోరుకుంటా ఉన్నాడు. విరిగి నలిగిన హృదయ బలులు ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆ బలి అర్పించడానికి వీళ్ళు ఏం చేస్తున్నారు అని మనం చూస్తే చూడండి, వాళ్ళు ఆ మాటను మనం ఆలోచన చేస్తే యాకోబు అంటున్నాడు రెండవ వచనంలో, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్ద ఉన్న వారితోనూ మీ యొద్దనున్న అన్ని దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకొని వస్త్రములు మార్చుకొనుడి. మనం మందిరానికి వెళ్ళాలి. సిద్ధపాటు అంటే మనం మందిరానికి వెళ్ళాలి. సమయమైంది, దేవుడు చెప్పాడు, ఈ దినాన్ని నియమించాడు. ఇది మనకు దేవుడిచ్చిన కట్టడ. అపొస్తలుడు పౌలు అంటాడు కదా, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందాడు. ఇది నేను ఇచ్చేది కాదు, ఇది ప్రభువే మనకిచ్చినటువంటి కట్టడ. ఈ కట్టడను జరిగించడానికి మనం ఏం చేయాలి? సిద్ధపడాలి, సిద్ధపడాలి, శుచిపరచుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. మనలను మనం పరిశీలన చేసుకోవాలి. మన జీవితాలు ఎలాగున్నాయి, ప్రభువుని మనం ఎలాగ ఆరాధిస్తున్నాం, ఆయనకి ఎంత విలువిస్తున్నాం, సమయానికి దేవుని సన్నిధికి మనం చేరగలుగుతున్నామా లేదా, మనం దేవుని ఆరాధిస్తున్నటువంటి మనం మన జీవితాల్లో దేవునికి అయిష్టమైనటువంటి అపవిత్రమైనటువంటి ఇవి మనలో ఏమైనా ఉన్నాయా అని మనల్ని మనం ఏం చేయాలి? పరిశీలన చేసుకోవాలి. అందుకే అంటాడు, అయోగ్యముగా పాత్రలో పాలు పొందొద్దు అని చెప్పాడు. యోగ్యులుగా తను తాను పరీక్షించుకున్న వారై, ఆ పరిశీలన చేసుకున్న వారై, శుచిపరుచుకున్న వారై, ఆ వస్త్రములు ధరించిన వారై. వస్త్రాలు చాలా ఉన్నాయి, నేను ఆ సబ్జెక్ట్ వెళ్ళట్లేదు. కానీ మనము ఎలాగూ దేవుని ఆరాధిస్తున్నాం ఒకసారి ఆలోచన చేద్దాం. పది గంటలకు సమయం అయినప్పుడు మనం ఎన్ని గంటలకు వస్తున్నాం? పదకొండు గంటలకు వస్తున్నాం. మరి గంట సమయం నిర్లక్ష్యం చేస్తున్నామంటే ప్రభువు మన కొరకు చేసిన ప్రాణత్యాగాన్ని మనం ఎంత వెలకట్టాం, ఎంత విలువగా తీసుకుంటున్నాం. ప్రభు మన కొరకు కాదా ఆయన మరణించింది? ప్రభు మన కొరకు కాదా ఆయన కలవరి శిలువలో బలియాగం చేయబడి శిక్షను అనుభవించింది? ఆలోచన చేద్దాం ప్రియులరా. అనాలోచనగా ప్రభువుని ఆరాధించొద్దు. ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించాలని కోరుకుంటున్నాడు. అంటే అదిగో ఆయనను ఆరాధించువారు యథార్థముగా ఉండాలని తండ్రి కోరుకుంటున్నాడు. దేవుడు మన నుండి కోరుకునేది ఆ యథార్థత. దేవుడు మన నుండి కోరుకునేది ఆ పరిశుద్ధత. అందుకొరకే పరిశుద్ధులుగా ఉండడానికి కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఒక మాట మనం చూస్తే, ఆ తన సన్నిధినే ఆ పరిశుద్ధులుగాను ఆ నిర్దోషులుగాను నిరపరాధులుగాను తన ఎదుట నిలువబెట్టుకొనుటకై మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మనలను సమాధానపరిచాడు దేవుడు. ప్రభు యేసుక్రీస్తు వారు మనలను సమాధానపరిచాడు తండ్రితో.
అలాగ మనల్ని నిలవబెట్టుకోవాలని దేవుడు కోరుకుంటా ఉండగా సిద్ధపడిన మనము సిద్ధపడిన మనము ప్రభువుని ఆరాధిస్తూ ఉంటే ఆయన ఆనందిస్తూ మన ఆరాధన ఆగ్రహించేవాడుగా ఉన్నాడు. సిద్ధపాటు లేకుండా నిర్లక్ష్యంతో ఎలా పడితే అలాగూ ఆరాధిస్తే దేవుడు ఒప్పుకోడు, దేవుడు ఊరుకోడు అనే మాటను మనం చూస్తే దేవుని దైవ గ్రంథంలో ఈ మాటను జ్ఞాపకం చేసి మనం ఆరాధనలో ముందుకు పోదాం. లేవికాండంలో పదవ అధ్యాయంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకున్నాం చూడండి. లేవికాండం పదవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే అక్కడ ఒక మాట, అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ దుపార్తులు తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటిని వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవాకు గ్నా
నిప్పులుంచి వాటి మీద యెహోవా తమకు ఆజ్ఞాపించిన ఆజ్ఞాపింపని
తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను అనే మాట మనం చూస్తాం.
ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను.
అంటే అనాలోచనగా వచ్చి ఆరాధన చేయొద్దు, అనాలోచనగా వచ్చి ఆయనకి బలి అర్పించొద్దు, అనాలోచనగా వచ్చి ఆయన సన్నిధిలో కూర్చోవద్దు. పరిశీలన. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి భయం కలిగింది. భయం కలిగి వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఆ రెండో వచనం, ఆ మూడో వచనంలో చదవండి. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లా నేను, ఇది యెహోవా చెప్పిన మాట.
అహరోనుతో ఇట్లనెను, ఇది యెహోవా చెప్పిన మాట మాట యెహోవా.
ఎవరు చెప్పారంట? దేవుడే చెప్పిన మాట. ఏమని చెప్తున్నాడు అంటే చూడండి, అక్కడ అంటున్నాడు, నా యొద్ద నుండి వారి అందు నేను నన్ను పరిశుద్ధపరచుకొందును. మనం పరిశుద్ధంగా ప్రభువుని ఆరాధించాలి ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. సిద్ధపడి ఆరాధించాలి, పరిశుద్ధంగా ఆరాధించాలి, పవిత్రంగా ఆరాధించాలి, పరీక్షించుకొని ఆరాధించాలి. ప్రభువుకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతను ప్రభువుకి ఇచ్చి మనం ఆరాధించాలి. అలా ఇవ్వకపోతే నష్టము జరుగుతుంది. జాగ్రత్త. దేవుని సన్నిధి ఎప్పుడు అనాలోచనగా తీసుకోవద్దు. దేవుడు దయాళుడు కనుక, కృపగలవాడు కనుక మనకు క్షేమాన్నిచ్చి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి అన్నిటి విషయాల్లో తన కృప చూపుతున్నాడు. అంత మాత్రాన ఆయన రోషము లేనివాడు కాడు. ఆయన రోషము గల దేవుడు. జాగ్రత్త. అనాలోచనగా దేవుని సన్నిధిలో ఆరాధన చేయొద్దు. కాబట్టి ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకు, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడి అని చెప్పిన ప్రభు శరీరానికి సాదృశ్యమైన రొట్టెగల పాత్ర, ప్రభు రక్తానికి సాదృశ్యమైన రసపాత్ర ఆ కల్వరి శిలువలో మన కొరకు అర్పించబడి అదిగో మన పాపములకు ప్రాయశ్చిత్తం జరిగించి మనము ఆత్మీయంగా నిరంతరము జీవించి ఉండటానికి జీవాహారంగా ప్రభు మనకి ఇచ్చి ఉంటుండగా ఆ ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆరాధిస్తూ పరిశుద్ధాత్మ ఆధీనంలో ముందుకు సాగబద్ధులమైనాం.